మీ దుర్గం ప్రమీల నగేష్. మరి నేను మొన్న మిమ్మల్ని అందరినీ ఒక ప్రశ్న అడిగాను. అదేంటి అంటే, చాలామంది విన్నారు. మరి ఆ ప్రశ్న తెలుసుకునే ముందు కొత్తగా లైవ్లోకి వచ్చేవారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ ఆన్సర్ ఏంటో వినండి, మీ మెదడుకు పదును పెట్టండి. ప్రశ్న మరొకసారి అడుగుతాను, జాగ్రత్తగా వినండి, ఆలోచించండి. జస్ట్ ఫర్ అదేంటి థింకింగ్ ఎబిలిటీ పెరగడం కోసం మాత్రమే, బ్రెయిన్కి ఒక మంచి ఎక్స ఎక్సర్సైజ్ కోసం మాత్రమే ఈ యొక్క ప్రశ్న అడగడం అనేది జరిగింది. ఆలోచన ఆలోచించాలి, ప్రతి ఒక్కరూ ఆలోచించాలి, ఎలా మనకు ఆన్సర్ దొరుకుతుంది అనేసి తెలుసుకోవాలి. మెదడుకు ఎక్సర్సైజ్ ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. ఏంటి అంటే మెదడుకు ఎక్సర్సైజ్ ఇవ్వడం వల్ల మన యొక్క జ్ఞాపక శక్తి మరింత రెట్టింపు అవుతుంది. అందుకనే ఇలాంటి ప్రశ్నలకు అప్పుడప్పుడు జవాబులు ఆలోచించాలి మనం. ప్రశ్న మరొకసారి ప్రశ్న మరొకసారి వినాలి, వింటే మరొకసారి ఆలోచించే ప్రయత్నం చేయండి. ఒక వ్యక్తి ఉన్నాడు, తనకు మెడిసిన్ అవసరమైంది. దగ్గరలో ఉన్న మెడికల్ షాప్కి వెళ్ళి మెడిసిన్ తీసుకోవాలనుకున్నాడు. అక్కడ మూడు మెడికల్ షాపులు ఉన్నాయి. అతనికి దగ్గరలో మూడు మెడికల్ షాపులు మాత్రమే ఉన్నాయి. మరి మెడికల్ షాప్కి వెళ్ళి మెడిసిన్ కొనుక్కోవాలంటే ఒక కండిషన్ ఉంది. ప్రతి మెడికల్ షాప్ ముందు ఒక వాచ్మెన్ ఉంటాడు. ఆ వాచ్మెన్ లోపలికి వెళ్ళాలి అంటే మనం మెడిసిన్కి లోపలికి వెళ్తాం కాబట్టి వాచ్మెన్కి రెండు రూపాయలు ఇవ్వాలి, మనం ఎంట్రీ ఫీజు లాగా రెండు రూపాయలు ఇవ్వాలి అతనికి. ఇచ్చి మనం లోపలికి ఎంటర్ కావాలి. అయ్యాక అక్కడ ఒక కండిషన్ ఏంటి అంటే, మనకు కావాల్సిన మెడిసిన్ ఆ మెడికల్ షాప్లో కనుక దొరికినట్లయితే బయటకు వచ్చేటప్పుడు కూడా మనం ఆ వాచ్మెన్కి రెండు రూపాయలు ఇవ్వాలి, పోయేటప్పుడు రెండు రూపాయలు ఇవ్వాలి, వచ్చేయాలి. అయితే ఇక్కడ కండిషన్ ఏంటి అంటే, మనకు కావాల్సిన మెడిసిన్ దొరకనట్లయితే మెడికల్ షాప్ అతను మన దగ్గర ఉన్న డబ్బులకి రెట్టింపు డబ్బులు ఇస్తాడు. అలాగే ఒకవేళ అక్కడ దొరకకపోతే మళ్ళీ రెండో మెడికల్ షాపు, మూడో మెడికల్ షాప్ కూడా వెళ్ళడం జరుగుతుంది. మరి ఈ వ్యక్తి తన దగ్గర ఉన్న డబ్బులతోటి మెడిసిన్ కొనుక్కోవాలనేసి మెడికల్ షాప్ వద్దకు వెళ్తాడు. లోపలికి ఎంట్రీ కావాలంటే నియమం తెలుసు కదా, వాచ్మెన్కి రెండు రూపాయలు ఇవ్వాలి, లోపలికి వెళ్ళాలి. అతను రెండు రూపాయలు వాచ్మెన్కి ఇస్తాడు, లోపలికి వెళ్తాడు. వెళ్ళాక మెడికల్ షాప్ అతన్ని మెడిసిన్ అడిగితే మెడిసిన్ అక్కడ దొరకదు. సో అప్పుడు ఉన్న కండిషన్ ప్రకారం ఏంటి, మెడికల్ షాప్ అతను ఇతని వద్ద ఎన్ని డబ్బులు ఉన్నాయో తెలుసుకొని అతనికి ఆ డబ్బులకు అన్ని డబ్బులు కలిపి ఇవ్వాలి.
ఇస్తాడు, అన్ని డబ్బులు కలిపి ఇస్తాడు, ఎందుకంటే మెడిసిన్ లేదు కాబట్టి. తిరిగి బయటికి రావాలి అంటే మళ్ళీ వాచ్మెన్కి రెండు రూపాయలు ఇచ్చి రావాల్సిందే. ఇస్తాడు, రెండు రూపాయలు ఇస్తాడు. పోయేటప్పుడు రెండు రూపాయలు ఇచ్చాడు, లోపలికి వెళ్ళి రెట్టింపు డబ్బులు తీసుకున్నాడు, మెడిసిన్ దొరకలేదు. బయటకు వచ్చేటప్పుడు వాచ్మెన్కి రెండు రూపాయలు ఇచ్చాడు, బయటకు వచ్చేసాడు. తర్వాత మెడిసిన్ కోసం రెండో షాప్ వద్దకు కూడా వెళ్ళాడు. రెండో షాప్ వద్దకు వెళ్ళి వాచ్మెన్కి సేమ్ ప్రొసీజర్, రెండు రూపాయలు ఇచ్చాడు, లోపలికి వెళ్ళాడు. మెడికల్ షాప్ అతన్ని మెడిసిన్ అడిగితే అక్కడ కూడా మెడికల్ దొరక మెడిసిన్ దొరకలేదు. సో అతని వద్ద ఉన్న డబ్బులకి రెట్టింపు డబ్బులు చేసి మెడికల్ షాప్ ఓనర్ అతనికి డబ్బులు ఇచ్చేసాడు. ఆ వ్యక్తి తిరిగి బయటికి వచ్చి మూడో షాప్కి వెళ్ళాలి కదా, బయటికి వచ్చేటప్పుడు కూడా సేమ్ వాచ్మెన్కి మళ్ళీ రెండు రూపాయలు ఇవ్వాలి, ఇచ్చేసాడు. ఆ మిగతా డబ్బులు పట్టుకొని మూడో షాప్కి కూడా వెళ్తాడు. మూడో షాప్ అతనికి కూడా అక్కడ వాచ్మెన్కి రెండు రూపాయలు ఇచ్చేసి లోపలికి వెళ్తాడు మిగతా డబ్బులతోటి. మెడిసిన్ అడిగితే మెడిసిన్ లేదు. సో అతని వద్ద ఉన్న డబ్బులకి రెట్టింపు డబ్బులు ఇచ్చేసి బయటకు పంపిస్తాడు. బయటికి రావాలంటే సేమ్ ప్రొసీజర్, బయట ఉన్న వాచ్మెన్కి మళ్ళీ రెండు రూపాయలు ఇవ్వాలి, బయటికి రావాలి. సో ఆ రెండు రూపాయలు ఇస్తాడు, బయటకు వస్తాడు. అయితే ఆ వ్యక్తికి ఇంటి వద్ద నుంచి వెళ్ళేటప్పుడు ఎన్ని డబ్బులు ఉన్నాయి, బయటికి వచ్చేటప్పుడు అతని జేబు ఖాళీ అయిపోయింది. ఈ కండిషన్లతోటి అతని వద్ద రూపాయి కూడా మిగలలేదు. సో అతను జీరో డబ్బులతోటి వెళుతాడు, జీరో డబ్బులతోటి బయటకు వచ్చేస్తాడు. మరి అతను ఇంటి వద్ద నుంచి మెడికల్ షాప్కి వెళ్ళేటప్పుడు అతని వద్ద ఎన్ని డబ్బులు ఉన్నాయి, అది మీరు చెప్పవలసిన జవాబు. మరి ఎంతమంది ఆలోచించారు? ఒక సబ్స్క్రైబర్ నాకు ఆన్సర్ ఇచ్చారు, వాళ్ళు ఇవ్వడం జరిగింది ఆన్సర్. బట్ ఆన్సర్ అనేది హ్యుమానిటీ లెవెల్లో వాళ్ళు ఆలోచించారు, చాలా చక్కగా ఇచ్చారు. బట్ ఆన్సర్ తెలుసుకోవాలంటే మీరు ఆలోచించాలి, మరి ఈ ప్రశ్నలు ఎందుకు అనేది తెలుసుకోవాలి. మెదడు మెదడుకు మనం ఎంత పని చెప్తే అంత జ్ఞాపక శక్తి పెరుగుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. ఆలోచించడం వల్ల మీ జ్ఞాపక శక్తి మరింత రెట్టింపు అవుతుంది. దాని ద్వారా అన్ని విషయాలు కూడా బాగా గుర్తుంటాయి. మనం ఇంకా ఇంకా వర్క్ చేయడానికి దోహదపడుతుంది. ఇది ఎందుకు అంటే ఎప్పుడూ కూడా మన మైండ్ వర్కింగ్ మోడ్లో ఉండాలి, ఆలోచించాలి, కొత్త కొత్త విషయాలను తెలుసుకోవాలి, కొత్త కొత్త విషయాలను అందరికీ షేర్ చేయాలి మనం. అప్పుడు మన జ్ఞానం అనేది రెట్టింపవుతుంది, జ్ఞానం అనేది విస్తరించబడుతుంది. సో అది సరే, నేను ఆన్సర్ చెప్పాలనుకుంటున్నాను. ఆన్సర్ ఏంటి అంటే అతను అతని వద్ద షాప్కి వెళ్ళేటప్పుడు ఉన్న డబ్బులు ఐదు రూపాయల ఇరవై ఐదు పైసలు. ఆ ఐదు రూపాయల ఇరవై ఐదు పైసలతోటి మొదటి షాప్కి వెళ్తాడు. ఆన్సర్ మీరు కూడా ఒకసారి లెక్క వేసుకోండి ఎలాగో.
ఎలాగన్నది మీరు నాకు కామెంట్ చేయండి. ఐదు రూపాయలు ఇరవై ఐదు పైసలు ఉంటాయి. అది ఐదు రూపాయలు ఇరవై ఐదు పైసలు లాస్ట్కి వచ్చేసరికి జీరో ఎలా అయ్యిందో మీరందరూ ఒక్కసారి లెక్క వేసుకోండి. లెక్క వేసుకొని చక్కగా కామెంట్ బాక్స్లో కామెంట్ రాయగలరు. మీ కామెంట్స్ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఎందుకంటే ఇలాంటి ప్రశ్నలకు ఆన్సర్ ఇవ్వగలిగినప్పుడే మనం మన బుర్రకి పదును పెట్టడం అవుతుంది కాబట్టి దానివల్ల మన యొక్క జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది. ఈ ప్రశ్నని మరింత మందికి మీరు చేరవేయండి, తెలుస్తుంది ఆన్సర్. ప్రతి ఒక్కరూ కూడా తమ యొక్క జ్ఞాపక శక్తికి పదును పెట్టాల్సిందే పెట్టాల్సిందే కొత్త కొత్త విషయాలను వల్లవేసుకోవాల్సిందే, అందరికీ షేర్ చేసుకోవాల్సిందే. జ్ఞానాన్ని ఎంత పంచితే అంత పెరుగుతుంది మనకు. ఇది మన యొక్క విద్యలో ఉన్న సూత్రం. సో ఇది అన్నమాట. మరి నేను మీ ప్రమీల దుర్గం నగేష్. కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలు మా సమతా TV ఛానల్లో ఉన్నాయి, మీరందరూ కూడా వాటిని వీక్షించండి. ఏదైనా ఉంటే కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నేను ఏదైనా పొరపాట్లు నా వీడియోలో కనుక జరిగినట్లయితే సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తాను. మీతో నా అభిప్రాయాలను షేర్ చేసుకునే అవకాశం మీరు నాకు ఇస్తున్నందుకు ధన్యవాదాలు. మీ అందరికీ కూడా ధన్యవాదాలు. మరిన్ని మంచి మంచి వీడియోలతో మీ ముందుకు రావాలని నేను కోరుకుంటున్నాను. ఇదంతా కూడా అందరికీ జ్ఞానాన్ని షేర్ చేయాలి, జ్ఞానాన్ని పంచాలి అన్న ఉద్దేశంతో. అంత జ్ఞానం నాకు లేదు, ఎందుకంటే మనకు తెలిసింది గోరంత, తెలవాల్సింది కొండంత. సో నేను కూడా తెలుసుకునే ప్రయత్నమే చేస్తున్నా. ఆ క్రమంలోనే నా జ్ఞానాన్ని మీతో పంచుకుంటాను, మీ జ్ఞానాన్ని నాకు కూడా ఇవ్వండి, నేను కూడా తీసుకుంటాను. తీసుకోవడానికే రెడీగా ఉన్నాను. జ్ఞానం అనేది విస్తరించబడాలి. సమాజంలో సమ సమాజ స్థాపన కోసం ప్రతి ఒక్కరం కూడా కృషి చేయాలి. మహనీయుల బాటలో మనం నడవాలి. మహనీయుల బాటలో నడిస్తే మనకేమొస్తుందని ఎప్పుడు కూడా అనుకోవద్దు. అది మనకు మంచి విలువలను పెంపొందింపజేస్తాయి. వాళ్ళు వాళ్ళ జీవితాలను త్యాగం చేస్తారు కాబట్టి ఈరోజు మహనీయులయ్యారు. సో అలాంటి మహనీయుల అడుగుజాడల్లో ప్రతి ఒక్కరం కూడా నడిచే ప్రయత్నం చేయాలి. మంచి అనేది తొందరగా వ్యాప్తి చెందదు. అబద్ధం చెప్పులు వేసుకొని ఊరంతా తిరిగి వచ్చే వచ్చేస్తుందంట. నిజం గడప దాటే లోపే అబద్ధం అనేది చెప్పులు తొడుక్కోకుండానే మొత్తం ఊరంతా తిరిగి వచ్చేస్తుంది. సో అందుకే నిజానికి ఉన్న విలువ తెలుసుకోండి, అసత్య ప్రచారాలను కూడా నమ్మవద్దు. సో మనం చరిత్రలో జరిగింది జరిగింది తెలుసుకోవాలంటే గ్రంథాలు, గ్రంథ పఠనం అనేది చాలా అవసరం. చూడండి, ఇక్కడ నా దగ్గర చాలా గ్రంథాలు ఉన్నాయి. అంటే మా ఇంట్లో ఈ మధ్యనే గ్రంథాలయం స్థాపించడం అనేది జరిగింది. అందులో గ్రంథాలు చాలా ఉన్నాయి. నేను మీకు మచ్చుకు ఒక గ్రంథం చూపిస్తాను చూడండి.
చూడండి, ఇది గీతాంజలి, రవీంద్రనాథ్ ఠాగూర్ రాసిన గీతాంజలి. చూసారా గీతాంజలి? నేను మీకు లైవ్ విత్ సెల్ఫీ వీడియో కాబట్టి ఇలా మీకు కనిపిస్తోంది. గీతాంజలి రవీంద్రనాథ్ ఠాగూర్ గారు. తప్పక మనందరం కూడా తెలుసుకోవాలి ఈ కలెక్షన్ అనేది. నోబెల్ ప్రైజ్ విన్నింగ్ పోయమ్స్ ఇవన్నీ. నోబెల్ ప్రైజ్ మన దేశంలో మీ అందరికీ తెలుసు. జాతీయ గీతమైన జనగణమన రాసింది రవీంద్రనాథ్ ఠాగూర్ గారు, వారే వీరు. తర్వాత ఇంకొకటి చూసినట్లయితే కుల వ్యతిరేక పోరాట యోధులు అంబేద్కర్, అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారి గురించి కూడా మనం తెలుసుకోవాలి. జ్ఞాన పిపాసి, ప్రపంచంలో ఉన్న అనేక గ్రంథాలను అవపోసన పట్టిన వ్యక్తి, గొప్ప వ్యక్తి అంబేద్కర్ గారు. ఆయన గురించి కూడా మనం తెలుసుకోవాలి. ఈయన చదివినన్ని గ్రంథాలు ప్రపంచంలో మరి ఎవరూ చదవలేదు. ఎందుకంటే తనకు దొ దొరికిన అధిక సమయం, ఏ సమయం దొరికినా సరే అధిక సమయాన్ని గ్రంథాలతోనే వెచ్చించేవారు. అంత గొప్ప వ్యక్తి వీరు. తర్వాత ఇంకొక గ్రంథం చూసినట్లయితే శ్రీశ్రీ గారు. శ్రీశ్రీ గారి గురించి మీకు తెలుసు, విప్లవ రచయిత టైప్. నాటకం అంటే వేషాల అంటున్నాడు. చూడండి, నాటకం అంటే అంటే ఈయన యొక్క రచనా శక్తి అనేది మనసు మెదళ్లను కదిలించి వేస్తుంది. ఒక్క సిరా చుక్క లక్ష మెదళ్లకు పదును. అలా ఒక్కొక్క సిరా చిక్క చుక్కతోటి ఈయన మన యొక్క విప్లవ భావాలను వెలికి తీశారు. చినిగిన చొక్కా అయినా వేసుకో, ఒక మంచి పుస్తకం కొనుక్కో అని చెప్పిన గొప్ప రచయిత శ్రీశ్రీ గారు. సో మనందరం కూడా ఇలాంటి గొప్ప గొప్ప రచనలు చదవాలి. ఇంకా చాలా ఉన్నాయి, చూపించమంటారా? చూపించమంటే చూపిస్తాను, నాకేం అభ్యంతరం లేదు. చూడండి, నేను నేను చూస్తాను. అదో చూడండి, ఇవన్నీ కూడా గ్రంథాలే, ఇవన్నీ కూడా చాలా గ్రంథాలు. ఇగో అంబేద్కర్ గారి దినచర్య, అంబేద్కర్ గారి దినచర్య, నెక్స్ట్ ఇంకా కొన్ని గ్రంథాలు తీసుకొస్తాను చూడండి. ఇవన్నీ కూడా గ్రంథాలు, చాలా చక్కటి గ్రంథాలు అన్నమాట. ఇవన్నీ కూడా కొన్ని మీకు చూపిస్తాను చూడండి. అంబేద్కర్ దినచర్య. మరి అంత గొప్ప వ్యక్తి అంబేద్కర్, ఆయన గురించి, ఆయన దినచర్య గురించి మనం తెలుసుకోవాలని చెప్పి చేయాలని చెప్పేసి ఆయన ఏం చేశారు అని చెప్పేసి ఈ గ్రంథంలో రాయడం జరిగింది. సంస్కరణలు, ఈయన యొక్క మేధావితనం, ఈయన జీవన సిద్ధాంతం, శీలము, దాని ఆవశ్యకత, నేర్చుకోవటం అంటే ఏంటి, శక్తిని పొందటమే అని చెప్పిన గొప్ప మహానుభావుడు అంబేద్కర్ గారు. సో న్యాయగృహం, ఈయన గ్రంథాలయం. గ్రంథాలయం అంటే అంబేద్కర్ గారికి చెప్పలేనంత ఇష్టం. అందుకే అంబేద్కర్ గారి ఇంటినే గ్రంథాలయంగా మార్చడం జరిగింది. అంత గొప్ప వ్యక్తి అంబేద్కర్ గారు. ఈయన్ని మించిన అంబేద్కర్ గ్రంథాలయ అభిమాని ఇంకెవరు ఉండరేమో. తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సిరీస్ ఉన్నాయి. ఈ సిరీస్ ఒకటి నుంచి పద్దెనిమిది వరకు సిరీస్. ఇందులో ఆయన యొక్క రచనలు, ఉపన్యాసాలు ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. సరే, చాలా అంటే చాలా విషయాలు ఇందులో చర్చించబడ్డాయి. తర్వాత చూసినట్లయితే మరొకటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రచనలు, ఉపన్యాసాలు, ధమ్మపద ప్రయాణం. ధమ్మపద ప్రయాణం అంటే తన చివరి అంకంలో ఆయన ఏ విధంగా బౌద్ధ మతాన్ని స్వీకరించారో, ధమ్మమత ఎలా అన్నది, ఆ పద ప్రయాణం ఎలా సాగింది అనేసి చూపించడం జరిగింది. నెక్స్ట్ చూసినట్లయితే ఇంకా ఇవన్నీ కూడా సిరీస్లు చూడండి. బుద్ధుడు, కార్ల్ మార్క్స్, ఈయన గురించి కూడా ఈ సిరీస్లో చక్కగా వివరించడం జరిగింది. భారతదేశంలో కులాలు ఏర్పాటు, పుట్టుక, అభివృద్ధి. మరి ఎలా కులాలు పుట్టాయి, ఈ ఏర్పాటు ఎలా జరిగింది, పుట్టుక ఏంటి, అభివృద్ధి ఏంటి ఇత్యాది విషయాలన్నీ కూడా ఇందులో వివరించడం జరిగింది. మధ్యకు ఒక చిన్న చూడండి, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సమగ్ర సాహిత్యాన్ని సమాంతర తీసుకురావాలనుకున్న ప్రయత్నానికి ప్రజల నుండి వచ్చిన స్పందన వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి ఈ యొక్క గ్రంథ రచయిత పేర్కొనడం జరిగిందన్నమాట. నెక్స్ట్ మరొక గ్రంథం చూసినట్లయితే ఇది కూడా సిరీస్ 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 ఇది ఒకటి చూడండి, గెట్ ఫిలిప్ స్టిల్స్. చూడండి, గెట్ ఫిలిప్ స్టిల్స్ అని చెప్పి how to leave that dead end job behind and create your perfect future today. అంటే ఇలాంటి గ్రంథాలు కూడా మనకు మంచి ప్రేరణనిస్తాయి అన్నమాట. ఎప్పుడు కూడా మనము ఆత్మన్యూనతా భావానికి లోను కాకూడదు. దాన్ని ఈ మధ్యన డిప్రెషన్ అనేసి అంటున్నారు. చాలామంది కూడా డిప్రెషన్కి లోను అవుతున్నారు. డిప్రెషన్కి లోను కావడానికి కారణం ఒంటరితనం, రకరకాల సమస్యలు. అవన్నిటిని కూడా అధిగమించాలి అంటే బుక్కును మించిన ఫ్రెండ్ లేరు. సో ఏదో ఒక బుక్ చదవండి. చదివి ఇందులో మీ యొక్క సమస్యలను ఎదిగ ఎలా అధిగమించాలి ఇవన్నీ కూడా తెలుసుకోండి. అధిగమించే ప్రయత్నం చేయండి. సమస్యలను అధిగమించే ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేస్తే సమకూరనిదంటూ ఈ ధరలోనే లేదు. మీ అందరికీ తెలుసు, సాధనమున పనులు సమకూరు ధరలోన. అంటే ఈ భూమి మీద ప్రయత్నం చేస్తే జరగనిదంటూ ఏదీ లేదు. డిప్రెషన్ అది సర్వసాధారణమైపోయింది. ప్రతి చిన్న విషయానికి స్ట్రెస్కి లోన్ అవ్వడము, డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. కాబట్టి ఆ స్ట్రెస్కి లోన్ అవ్వద్దు. ఒకవేళ లోన్ అవుతున్నామని మనలో మనం గ్రహించినట్లయితే గ్రహించాలి. అప్పుడే మనం మన మేధస్సు బాగా వృద్ధి చెందుతుంది. సో ఏదైనా ఒక మంచి పుస్తకం తీసుకోండి, చదవండి, కాసేపు చదవండి. ఒంటరితనం అనిపిస్తే ఒక్కొక్కసారి ఉద్యానవనానికి వెళ్ళండి, లేదు అంటే మీ ఇంట్లో ఉన్న చెట్లని, పువ్వులను చూడండి. చక్కగా ఆ చెట్లను స్పర్శిస్తూ, పువ్వులను స్పర్శిస్తూ మీ యొక్క ఒంటరితనాన్ని పోగొట్టుకోండి. తర్వాత మంచి మిత్రుడైన పుస్తకం వద్దకి చేరండి. మీకు నచ్చిన పుస్తకాన్ని తీసుకోండి. నచ్చిన పుస్తకం తీసుకొని చక్కగా చదివే ప్రయత్నం చేయండి. ఇది చూడండి, the Kisan long march in Maharashtra. Kisan, for example Kisan చూడండి, రైతు ఎన్నిసార్లు తనకు నష్టం వచ్చినా సరే వ్యవసాయాన్ని వదిలిపెట్టాడు. తన జీవనాధారమే వ్యవసాయం అంటాడు. లాభం వచ్చిందనేసి పొంగిపోయినప్పటికీ తన నష్టం వచ్చినా సరే, తనకి ఎంత కష్టం కలిగినా సరే ఆ వ్యవసాయాన్ని విడనాడడు. అంటే అలా ఫెయిల్యూర్ నుంచే సక్సెస్ అనేది వస్తుందనేసి రైతును చూసి మనం గ్రహించవచ్చు. అలా ఎప్పుడు కూడా డిసప్పాయింట్ కాకుండా ఉండాలి అంటే మనము పలు రకాల పుస్తకాలను ఎంచుకోవాలి. అప్పుడు మనం లైబ్రరీకి రావాలి, చక్కగా అన్ని రకాల పుస్తకాలను మనం ఎంచుకోవాలి. ఇంకా చాలా రకాల పుస్తకాలు ఉన్నాయి, మీకు చూపిస్తాను చూడండి. ఇదిగో చూడండి, ఈ పుస్తకాలు చూడండి ఎన్నో. ఇది చూడండి, సజీవ దహనం అంట. ఇలా విప్లవ రచయితలకు సంబంధించిన అయితేనేమి, జ్ఞానాన్ని పెంపొందించేవైతేనేమి. ఇలా చూడండి, అయ్యయ్యో దమ్మక్క, అయ్యయ్యో దమ్మక్క అనేసి దమ్మక్క మీ అందరికీ తెలుసు అనుకుంటా. రామాయణం తెలిసిన వాళ్ళందరికీ కూడా దమ్మక్క అంటే ఎవరో తెలుస్తుంది. అలా తెలుసుకోవాలి అంటే మీరు ఖచ్చితంగా లైబ్రరీని విజిట్ చేయండి, గ్రంథాలను వెతకండి. ఒకవేళ మా చేతిలో మొబైల్ ఉంది, మొబైల్లో కూడా ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది అంటే దొరుకుతుంది. కానీ ఏమవుతుంది, మొబైల్ని అధికంగా చూడడం వల్ల కళ్ళు దెబ్బతింటాయి, చూపు మందగిస్తుంది. చూపు కోల్పోతే మళ్ళీ తిరిగి వస్తుందా? కళ్ళజోడు పెట్టుకుంటే లాభం ఏంటి చెప్పండి? కళ్ళు బరువు అనిపిస్తాయి, ముక్కు నొప్పిలేస్తుంది, ఇదంతా పెద్ద పరేషాన్ ఉంటుంది. అందుకని ఖచ్చితంగా మీరు గ్రంథాలను చదవండి. పెరియార్ తన జీవితాన్నే త్యాగం చేసిన ఒక గొప్ప వ్యక్తి. సమాజంలో ఉన్న సాంఘిక దురాచారాలను రూపుమాపడానికి ఎన్నో రకాలుగా ప్రయత్నం చేసిన ఒక గొప్ప మహనీయుడు పెరియార్. ఇతను ఇతని గురించి కంప్లీట్గా చదవండి. చదివితే మీరు ఇన్స్పైర్ అవుతారు. వాళ్ళంతా త్యాగం చేయలేకపోయినా ఎంతో కొంత సమాజానికి మంచి చేస్తారు. మంచి చేసే అవకాశం మీకు దక్కుతుంది. చేయాలనే ఆలోచన కలగడం కూడా ఎంతో గొప్ప విషయం అన్నమాట. చూడండి, మార్క్స్ ఏంగెల్స్, కారల్ మార్క్స్కి ఈ ఏంగెల్స్ అనే అతను చాలా ఉపయోగపడ్డాడు. అతను గొప్ప గొప్ప గ్రంథాలు రాసే సమయంలో ఏంగెల్స్ ఒక మంచి మిత్రుడు కారల్ మార్క్స్కి. అలా వారికి చాలా సహకరించిన ఒక వ్యక్తి.
కార్ల్ మార్క్స్ ప్రపంచాన్ని అసలు మార్క్సిస్టు విధానాలను అందించిన విప్లవ విప్లవ భావాలు అవన్నీ కూడా, అంటే కార్మికుల కోసం మంచి మంచి సంస్కరణలు తీసుకురావడానికి దోహదం చేసిన వ్యక్తి కార్ల్ మార్క్స్. ఇగో చూడండి శీల శిఖరం అంటే ప్రతీదీ కూడా గ్రంథాలు అనేటివి అలా ఉంటాయి. జాతీయోద్యమంలో మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క పాత్ర అనే పుస్తకము, తర్వాత వాయుగానం. ప్రస్తుతం వాయుగానం, వాయువు అనేది ప్రస్తుతం ఎంతో కలుషితం అయిపోతుంది. మరి ఇలాంటి కలుషితమైన గాలిని పీల్చడం వల్ల ఎంత ప్రాబ్లం అవుతుంది ఏంటి అన్నది, ఇలాంటి విషయాలన్నీ కూడా వాయుగానం అనే గ్రంథంలో చక్కగా గానం పాట రూపంలో వివరించడం జరిగిందన్నమాట. అంటే చాలా పెద్దది, మీ అందరికీ తెలుసు. కవిత్వం, గానం, పశుర్వేత్తి అన్నట్టు, శిశుర్వేత్తి గానం పశుర్వేత్తి అన్నట్టు ఆ గానం అనేది, పాట అనేది చాలా మందిలో మార్పు తీసుకొస్తుంది కదా, తెలుసు. ఒక పాట ఇట్టే ఆకట్టి ఆకట్టింపజేయబడుతుంది. ఆ ఆకర్షణతో అందరినీ ఆకట్టుకుంటుంది ఒక్క గానం. అంటే మనం ఇంత పెద్ద స్పీచ్ ఇచ్చినా కూడా వినని వాళ్ళు ఒక్క పాట అలా వినబడిందంటే చాలు, వెంటనే అలా అటెన్షన్ అయిపోతారు, అలర్ట్ అయిపోయి అందరూ కూడా ఆ పాటని ఆస్వాదించడం జరుగుతుంది. పాటలో ఉన్న మీనింగ్ తెలుసుకునే ప్రయత్నం చేస్తారు వింటూ. సో అది అన్నమాట. బౌద్ధం బౌద్ధం ఇది బుద్ధి వికాసానికి సంబంధించింది. జీవహింస చేయకూడదు, అసత్యం ఆడకూడదు, దొంగతనం చేయకూడదు, శీల ప్రవర్తన, ఇలాంటివన్నీ కూడా బౌద్ధంలో మనకు వినిపిస్తాయి, కనిపిస్తాయి. సో ఇంకా my journey, ఇలా ప్రతి ఒక్కటి ఏదో ఒక పుస్తకాన్ని చూడండి. సరే, మరి నేను మీకు చెప్పిన జవాబు ఐదు రూపాయల ఇరవై ఐదు పైసలు ఎలాగంటే లాస్ట్గా చివరిలో నేను చెప్పేస్తున్నాను. ఎలా అంటే ఐదు రూపాయల ఇరవై ఐదు పైసలతోటి మెడికల్ షాప్లోకి ప్రవేశించేటప్పుడు రెండు రూపాయలు వాచ్మెన్కి ఇచ్చేస్తాడు. ఎంత మిగులుతుంది తన దగ్గర అప్పుడు? ఐదు రూపాయలు ఇరవై ఐదు పైసలు, మూడు రూపాయలు ఇరవై ఐదు పైసలు ఉంటాయి. ఆ మూడు రూపాయలు ఇరవై ఐదు పైసలు మెడికల్ షాప్ దగ్గరికి వెళ్తే మెడిసిన్ లేదు. సో మెడికల్ షాప్ అతను మూడు రూపాయలు ఇరవై ఐదు పైసలు ఇచ్చేయాలి. కలిపితే ఎంత అయింది? ఆరు రూపాయల యాభై పైసలు. ఆరు రూపాయల యాభై పైసలు పట్టుకొని బయటకు వచ్చేటప్పుడు వాచ్మెన్కి తిరిగి రెండు రూపాయలు ఇవ్వాలి. రెండు రూపాయలు ఇచ్చాక ఆరు యాభై నుంచి రెండు రూపాయలు ఇస్తే ఎంత ఉంటుంది? నాలుగు రూపాయల యాభై పైసలు. ఆ నాలుగు రూపాయల యాభై పైసలు పట్టుకొని రెండో షాప్కి వెళ్ళినప్పుడు వాచ్మెన్కి రెండు రూపాయలు ఇస్తే రెండున్నర ఉంటుంది. రెండున్నరతో లోపలికి వెళ్తే మళ్ళీ మెడిసిన్ అక్కడ దొరకలేదు కాబట్టి అతను రెండున్నర రిటర్న్ ఇస్తాడు. రెండున్నర రెండున్నర కలిపి ఐదు రూపాయలు. ఐదు రూపాయలతో బయటకు వచ్చేటప్పుడు వాచ్మెన్కి తిరిగి రెండు రూపాయలు ఇచ్చి వస్తాడు. ఎంత ఉంటుంది? మూడు రూపాయలు. మూడు రూపాయలు పట్టుకొని మూడో షాప్కి వెళ్తాడు. మూడో షాప్కి వెళ్ళి వాచ్మెన్కి రెండు రూపాయలు ఇస్తాడు. ఎంత మిగులుతుంది? ఒక రూపాయి. ఆ ఒక్క రూపాయితోటి మెడికల్ షాప్ లోపలికి వెళ్తాడు. మెడిసిన్ దొరకలేదు. సో ఒక రూపాయికి ఒక రూపాయి కలిపి ఆయన ఇచ్చేస్తాడు. రెండు రూపాయలు పట్టుకొని బయటకు వచ్చినప్పుడు వాచ్మెన్కి తిరిగి సమర్పించాల్సిందే. రెండు రూపాయలు బయటకు రావాలంటే రెండు రూపాయలు ఇచ్చేస్తాడు, బయటకు వస్తాడు. ఇంటికి వెళ్ళేటప్పుడు అతని జేబు జీరో అవుతుంది. సో ఇదన్నమాట. కాబట్టి మరొక మంచి విషయంతో మీ ముందుకి వచ్చే ప్రయత్నం చేస్తాను. నాకు ఏమైనా నాకు చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి, నేను మీ అందరికీ కూడా తప్పకుండా జవాబిస్తాను. కామెంట్స్ అనేటివి మంచిగా ఉండాలి, వ్యక్తులని కించపరిచేటివిగా కామెంట్స్ ఎప్పుడూ కూడా ఉండకూడదు.
దేశంలో.
ఎప్పుడు కూడా కించపరిచే హక్కు మనకు ఎవరు ఇవ్వలేదు. ఒక మాట ఎదుటి వ్యక్తిని ఎంతో నొప్పిస్తుంది, ఆ మాటకు అంత శక్తి ఉంటుంది. సో ఎప్పుడు కూడా ఎదుటి వ్యక్తిని నొప్పించే ప్రయత్నం చేయకండి, చాలా తప్పు అది. ఒకవేళ అలాంటి పదాలు మీకు ఎదురైనప్పుడు మీరు ఎంత బాధపడతారన్నది ఒక్కసారి వెనుకకు తిరిగి ఆలోచించుకోండి. ఆ ప్ర ఆ మాటలు అలాంటి ఏమన్నా బ్యాడ్ ఉంటే వర్డ్స్ అవి మిమ్మల్ని మీరు అనుకొని చూడండి ఎంత దారుణంగా ఉంటుందో. సో ఎప్పుడు కూడా బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేయకండి, మంచి మాటలు వాడండి, మంచి పదాలను వాడండి, సమాజంలో మంచిని నిర్మిద్దాం. ఓకే, జై భీమ్.
తద్వారా జగన్ యొక్క మాటలు మన్నించడం వంద సంవత్సరాల.